జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా వరదలు వచ్చినా, లేదంటే తుఫాన్లు ఎక్కువ వచ్చి పబ్లిక్ అతలాకుతలమైన వరదల్లో చిక్కుకున్న ఆయన హెలికాప్టర్లో పర్యటించారే తప్ప చంద్రబాబు నాయుడు గారి లాగా ప్రజల్లో మమేకమవుతూ ఎలక్ట్రికల్ పడవల్ని తెప్పించుకొని ఆ పడవలలో అర్ధరాత్రులు మేల్కొని 12 అయినా అర్ధరాత్రి, తెల్లవారుజామున 2 అయినా 3 అయినా, తెల్లవారుజామున 4 గంటలకు మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ప్రజలకి ఏవేవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను తీరుస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలలో ఏ రోజు కూడా చేయలేదు. ఇది మొత్తం కూడా గతంలో ప్రజలు గమనించారు. వరదలు విజయవాడని ముంచెత్తి 3-4 రోజులు అవుతుంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిన్న ఒక్కరోజు విజయవాడకు వచ్చి ఆ ఫోటో షూట్ కోసమో లేదంటే బిల్డప్ కొట్టడానికో నీళ్ళలో దిగి ఒక గంట సేపు పరామర్శించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన కొన్ని మాటలను చెప్పారు. అవి ఏంటి అంటే, మరి ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేసినారు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన కరకట్టగా అనుకొని చంద్రబాబు నాయుడు గారి ఇండ్లు ఏదైతే ఉందో ఆ ఇంటి పక్కన బుడమేరు అనేది ఒక కాలువ ఉంది. ఆ కాలువకి గేట్లు ఉండవు అన్న విషయం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరి తెలుసో లేదో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి ఇండ్లు మునగకుండా బుడమేరుకి గేట్లు ఎత్తి విజయవాడని ముంచేశారు అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు చెప్తున్న విషయం ఏంటి అంటే, బుడమేరు అనేది ఒక కాలువ, ఆ కాలువకి ఎలాంటి గేట్లు ఉండవు. కృష్ణా అనేది ఒక నది, ఆ నది యొక్క ప్రవాహాన్ని అడ్డుకోవడానికి, ప్రజలకి నీరు అందించడానికి కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజీని 1954లో స్టార్ట్ చేసి 1957లో పూర్తి చేసి 1,03,000 ఎకరాలకు సాగునీరుని అందించారు. ప్రకాశం బ్యారేజీకి గేట్లు ఉంటాయి తప్ప బుడమేరుకి గేట్లు అనేటివి ఉండవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా. అదేవిధంగా బుడమేరు అనేది నైరుతిలో ఉంది, కృష్ణానది అనేది ఈశాన్యంలో ఉంది. అసలు దానికి దీనికి ఎలాంటి సంబంధమే లేదు. మరి ఏ విధంగా బుడమేరు యొక్క నీటిని మన విజయవాడలోకి వదులుతారు? ఏ విధంగా గేట్లు ఎత్తుతారో మీరే చెప్పాలా. ఇప్పటికైనా మీరు కొంచెంలో కొంచెమైనా కూడా మారి మీ యొక్క సైకో ఆలోచనలు పక్కన పెట్టి, మీ యొక్క సైకో విధానాలను పక్కన పెట్టి, చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడం మానేసి ప్రజలకి ఏదైతే అవసరం ఉందో, ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రజలకి ఏదైతే అవసరమో వాటి మీద పోరాడకుండా చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకా బురద జల్లే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఒకవేళ మీరు ఇదే కంటిన్యూ చేస్తే 2024 సంవత్సరంలో ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చి బెంగళూరుకి, తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం చేశారు. ఇదే మీరు కంటిన్యూ చేస్తే గతంలో రేపు జరగబోయే 2029 ఎలక్షన్లలో ప్రజలు మిమ్మల్ని ఎక్కడ ఉంచుతారో అనేది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.